ప్రేమ పెళ్లి చేసుకుని మోసం చేశారని ఆరోపిస్తూ karimnagar జిల్లా మానకొండూరు మండలం గంగిపెల్లిలో నిరసన చేపట్టారు తోడికోడళ్లు. గ్రామానికి చెందిన గుడిసెల రమేష్, వెంకటేష్ ఇద్దరు అన్నదమ్ములు తొలుత వివాహం చేసుకున్నారని, కొంతకాలం తర్వాత మరో పెళ్లి చేసుకుని తమను మోసం చేశారని వారి ఇంటి ఎదుట ఆందోళనకు దిగారు. గంగిపెల్లికి చెందిన వెంకటేష్ అనే వ్యక్తి హైదరాబాద్లో తనను వివాహం చేసుకుని 10 లక్షలు వసూలు చేశాడని కర్ణాటకకు చెందిన రాధిక ఆవేదన వ్యక్తం చేసింది. ఈ గ్రామంలో ఉంటున్నట్లు తెలుసుకుని న్యాయం కోసం ఇంటి ఎదుట నిరసన చేపట్టగా ఇష్టారాజ్యంగా దాడి చేసి గాయపరిచారని ఆరోపించింది. రమేష్ కూడా ఇదే తరహాలో భార్యను కాదని మరో వివాహం చేసుకున్నాడని బాధితురాలు ఆరోపించింది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.
వాళ్ళు లేరు ఇప్పుడు, ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఏదైనా ఉంటే డబ్బులు తీసుకొని సెటిల్మెంట్ చేసుకో అంటున్నారు. నేను ఆయన కావాలని నేను అంటున్నాను సార్.
ఓకే. మీ వేరే పెళ్లి చేసుకున్నాడా?
ఇది నా వేరే పెళ్లి చేసుకున్నాడు సార్. 4 నెలలు అవుతుంది.
ఎక్కడమ్మా? ఎక్కడ?
ఇక అమ్మాయి ఎక్కడిదో నాకు తెలియదు సార్. నాకు పోలీసు వాళ్ళ ద్వారానే తెలిసింది మ్యారేజ్ అయిందని. నాకైతే తెలియదు. ఇక్కడికి వచ్చాక తెలిసింది అంతే. ఇక వాటికి అన్ని అమౌంట్ గిట్ట నేను పెట్టాను. ఆయనకి జాబ్ లేకుండే 10 లక్షలు పెట్టాను సార్.
ఎంతవరకు?
10 లక్షలు పెట్టాను. ఆయనతో ఉన్నాను, అన్ని విధాలుగా బాగానే ఉంది. నాకు ఒక అబార్షన్ కూడా చేయించాడు ఆయన నా పర్మిషన్ లేకుండా. మూడో నెల వెళ్ళి నాలుగో నెల నడిచి అబార్షన్ కూడా చేయించాడు. ఇప్పుడు నేను కూడా నా తల్లిదండ్రుని కాదనుకొని ఆయన నమ్ముకొని వచ్చిన. నన్ను ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడుగుతుంటే డబ్బులు ఇస్తా వెళ్ళిపో అంటున్నా. నేను 10 లక్షలు పెడితే ఆయన 5 లక్షలు ఇస్తాను మాట్లాడి బాండ్ పేపర్ నాకు. నాకేమో తెలుగు చదవడం రాదు. నాకన్నా మాట వేరు. నేను 10 లక్షలు నీకు ఇస్తా, నా భార్యగా నేను ఒప్పుకుంటా. మా అన్న సైన్ పెడతాడు రమేష్, మా డాడీ పెడతాడు మొగలయ్య, నేను పెడతా. ఇంత నమ్మకం ఇస్తున్నాం, కేసు కొట్టేద్దు రాని పోలీస్ స్టేషన్ ముందు గల్లీలో తీసుకెళ్ళి ఇవన్నీ బాండ్ పేపర్ రాసి.